సమాజ శ్రేయస్సు కోరేవారే నిజమైన జర్నలిస్టుగా గుర్తింపు పొందారని journalist association of Andhra Pradesh JAP రాష్ట్ర కార్యదర్శి యుగంధర్ రెడ్డి పేర్కొన్నారు. బుధవారం నర్సీపట్నంలోని లియో గ్రాండ్ హోటల్ ఫంక్షన్ హాల్లో ఘనంగా నర్సీపట్నం ప్రెస్ క్లబ్ సమావేశం ఎలక్ట్రానిక్ మీడియా గౌరవ అధ్యక్షులు ఎం అప్పలరాజు అధ్యక్షతన జరిగింది. ఐదు మండలాల నుండి సుమారు యాభై మంది విలేకరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆత్మగౌరవంతో జీవించాలనుకునేవారు, ఆధిపత్య నాయకత్వ కోరల్లో నుండి బయటపడాలనుకునేవారు, వర్కింగ్ జర్నలిస్టులు, సమాజ శ్రేయస్సు కోరేవారు జాప్ యూనియన్లో జాయిన్ అవ్వడం అభినందనీయమన్నారు. నూతన కార్యవర్గం ఎన్నిక ప్రమాణ స్వీకారం అనంతరం స్థానిక అభివృద్ధి సెంటర్లో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో senior journalist K Ramakrishna, electronic media అధ్యక్షులు గొర్లె రాజు, కార్యదర్శి లంక శివ, నూతనంగా ప్రెస్ జాప్ క్లబ్ ఎన్నిక కాబడిన గౌరవ అధ్యక్షులు కె రమణ, కార్యదర్శి జామిశెట్టి శ్రీధర్, దాన్ కోశాధికారిగా నాతవరం నుండి వి రమణ, ఉపాధ్యక్షుడుగా జెట్టి శంకర్రావు, విశాలాంధ్ర జాయింట్ సెక్రటరీగా గొలుగొండ నుండి జక్కు అప్పలస్వామి నాయుడు, సాక్షి టీవీ ఆర్గనైజింగ్ కార్యదర్శి రహీం, కార్యవర్గ సభ్యులుగా కర్రి భాస్కరరావు, బాబు స్టూడియో కార్యవర్గ సభ్యులుగా గొలుగొండ నుండి ఎస్ నూకరాజు, గాంధీ, రోలుగుంట నుండి విసారపు కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
మీ కార్యక్రమాలు చేసుకుంటే మేమేం అసలు మాట్లాడం, కాస్త ఏదో ప్రచారం చేసుకోండి, యూనియన్కి మంచి పేరు తండి అని చెప్తాం. కాబట్టి జిల్లాలో కూడా అనకాపల్లిలో కూడా నన్ను కరోనా టైంలో పిలిచారు. పిలిచి ఒక మీటింగ్ పెడతామంటే కరోనా టైంలో మీటింగ్ పెట్టి మనం ప్రాబ్లం క్రియేట్ చేయొద్దు, మెంబర్షిప్ వరకు జాయిన్ చేద్దామని చేశాను. ఖచ్చితంగా నేను చెప్తాను, ఈ జిల్లాలో నేను ఎలాగో రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్నాను కాబట్టి మీకైతే ఎటువంటి ఇబ్బంది ఉండదు. మీకు ఏమైనా ఇబ్బంది అయినా నేను కాసుకోగలను. ఆ యూనియన్లో మన మాట చెల్లుద్ది, పెద్ద ప్రాబ్లం లేదు. నేను ఎందుకంటే ఫౌండర్ మెంబర్గా ఉన్నాను కాబట్టి ఇబ్బంది ఏం లేదు. ఇంకొకటి, జాప్ రూరల్ యూనిట్ నర్సీపట్నం కేంద్రంగానే మీ నేతృత్వంలోనే నడుస్తుంది. దాంట్లో ఎటువంటి అభ్యంతరం కానీ ఏమి ఉండదు. మీరు ఇండిపెండెంట్గా చేసుకోవచ్చు. టెక్నికల్గా జాబ్లో ఒకటి రెండు చిన్న చిన్న సమస్యలు, ఆ ఉప లక్షణం ఆయన ఇప్పుడు మీటింగ్ జరిగితే ఆయన కడుపు కూడా పట్టలేదు, ఎవరెవరు ఫోన్ చేస్తారు, అవి ఏం పట్టించుకోకండి, అన్నిటికీ ఓకే అని ఊరుకోండి. నాకు మెసేజ్ పెడుతుంటాడు, రకరకాలు చేశాడు ఆయన, ఒక పదేళ్ళు చేశాడు. ఇగో ప్రాబ్లం మీరు ఇందాక చెప్పారు కదా, మీరు ఎలాగైతే తట్టుకోలేకపోయారో ఆ జాబ్లో చాలా మంది తట్టుకోలేక ఆయన తెలంగాణలో ఉంటాడు. తెలంగాణ మీకు
జిల్లా కమిటీ ప్రకటించబడుతుంది. అందులో కొంతమందికి స్థానాలు ఇవ్వబడతాయి.
బాధ్యతగా మెలిగిన వారు సా మీ యొక్క ఇంట్రెస్ట్ని బట్టి బాధ్యతను మేము అందరం కలిపి మీకు అప్పగించడం జరుగుతుంది. జిల్లా బాధ్యతలు నిర్వహించడానికి మీరు ఇప్పటి నుంచే కార్యక్రమాలు చేయాల్సిందిగా కోరుతూ ఈ నర్సీపట్నం ప్రెస్ క్లబ్కు మాత్రమే ఈ కమిటీ ఎన్నుకోవడం జరిగింది. జిల్లా కమిటీలో బాధ్యతలు తీసుకోవడానికి మీరు అందరూ సన్నద్ధంగా ఉండాలని మరి కోరుతూ.
ఆలోచనే లేదు. నారాయణ గారు ఫోన్ చేసి మీరు బయటకు వచ్చారట కదా, మీరు యూనియన్లోకి రండి, కలిసి పనిచేద్దాం, ఎన్జేయూగా ఉన్నా పర్వాలేదు, మాతో టైఅప్ పేడలో వర్క్ చేయండి, లేదంటే మీరు జాయిన్ అయినా పర్లేదంటే మేము అప్పటికే అన్నాం, బాబు ఎవరి వల్ల అయితే ఇబ్బందులు పడుతున్నామో అంతకన్నా ముదురు ఉన్నాడు ఇక్కడ, ఆడితో మేము పడలేము, అంటే వ్యక్తిగత స్వార్థ ప్రయోజనాల కోసం పనిచేసే నాయకులు ఉన్నారు, వాళ్ళ వల్ల మాకు అవ్వదు, మేము వాళ్ళతో అడ్జస్ట్ అవ్వలేమని చెప్తే మీకు వాళ్ళకి సంబంధం లేదు, మేము మీకు అండగా ఉంటాం, మీరు రండి అని అన్నారు. తీరా కలుపుకున్న తర్వాత వదిలేశారు. మనం కార్యక్రమం చేస్తే సభ్యత్వం లేదంటారు, వాళ్ళ కార్యక్రమాలు చేస్తే పిలుపు లేదు, ఏం చేయాలి? సరే అలాగా కాలక్షేపం చేసాం. ఆ రోజే మనకి యేసుబాబు ఇదే ప్లాట్ఫామ్ గురించి చెప్తే మనం వినలేదు. పొయ్యిలోంచి పెనంలోంచి పొయ్యిలో పడ్డాం, పొయ్యిలోంచి బయటకు వచ్చి ఇప్పుడు ఆయింట్మెంట్ రాసుకుంటున్నాం. కాబట్టి మిత్రులారా, జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఈ యూనియన్ నిర్మాణం గురించి, యూనియన్ గత చరిత్ర గురించి, అవి ఎదుర్కొన్న సమస్యల గురించి అంతా యూనియన్ నాయకులు వచ్చారు కాబట్టి వాళ్ళు వివరిస్తారు. నేను చెప్పేది ఏంటంటే, మనం ఏదైతే ఆశించి కార్యక్రమాలు చేసి మిగతా నాయకులకు బుద్ధి వచ్చేలా చేద్దాం అనుకున్నామో అవి జరగలేదు. ఇక్కడ మనకి స్వేచ్ఛ ఉంది, యూనియన్ నిర్మాణం మనమే చేసే బాధ్యత మనకి ఇచ్చారు, ఆ ఫ్రీడము స్వేచ్ఛ ఉంది. ఉన్న మిత్రులందరం కూడా ఏ పనైనా చేయగలిగే సమర్థత ఉన్నవాళ్ళమే. మాకవరపాలెం నుంచి కానీ నాతవరం కానీ నర్సీపట్నంలో ఏ కార్యక్రమం చేయాలన్నా మురళి, మన శ్రీధరు అందరం ఏ పనికన్నా గట్టిగా నిలబడి వ్యవహారం చేసేవాళ్ళు ఉన్నాం. కాబట్టి దేనికి భయపడే పని లేదు. ఆరుగురితో యూనియన్లు ఏర్పాటు చేసి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, కానీ మనం ఇప్పుడు ఈవేళ యాభై మంది ఉన్నాం. ఏ సమస్యకైనా నిలబడడంలో కానీ, ఏ సమస్య పరిష్కారం కోసం ఫైట్ చేయడంలో కానీ, ఒక వ్యక్తికి ఆపద వచ్చిందంటే అండగా నిలబడడంలో కానీ ఎటువంటి డోకా ఉండదు. నిత్యం మీకు అందుబాటులో ఉండే మనుషులమే కాబట్టి ఐక్యంగా ఒక మాట మీద ఎటువంటి పొరపచ్చాలు లేకుండా ఎప్పటికప్పుడు నెలకొక మీటింగ్ అన్నా మనం వేసుకొని కలుసుకుంటుంటే అలాంటి చిన్న చిన్న అరమరికలు ఏమైనా ఉంటే పోతాయి. కాబట్టి ఇది ఎవరి సొత్తు కాదు, అందరిది అనుకొని భావించుకొని ముందుకెళ్తేనే ఇది సక్సెస్లోకి మనం వెళ్ళగలుగుతాం.
తప్ప ఈ జర్నలిజం మీద సంపాదించాలనే ఆలోచనతో అయితే ఎవరూ లేరు ఇందులో. కాబట్టి ఏంటంటే మమ్మల్ని యూనియన్కి మేము అందరం కూడా మంచి పేరు తెచ్చి కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్ళే వాళ్ళమే తప్ప యూనియన్కి చెడ్డ పేరు తీసుకొచ్చే వాళ్ళు అయితే ఎవరు లేరు సార్ ఇందులో. అదేవిధంగా గతంలో ఉన్న యూనియన్కి కూడా మేము చెప్పాము, కానీ వాళ్ళు దీన్ని పరిగణనలో తీసుకోలేదు. దానికి తోడు ఇంకో విషయం ఏంటంటే ఆధిపత్య పోరు ఒకటి ఉండేది సార్. ఆధిపత్య పోరు వలన చాలా ఇబ్బందులు పడ్డాము. ఇందులో ఏంటంటే చిన్న విలేకరా పెద్ద విలేకరా, చిన్న పేపరా పెద్ద పేపరా అనేది లేకుండా అందరమే కలిసి పని చేసుకోవాలన్న ఒక ఆలోచనతో ఉన్నాము. అదేవిధంగా అన్ని మండలాల నుంచి కూడా ప్రాతినిధ్యం వహిస్తూ ఒక కమిటీ వేసుకొని ఆ కమిటీలో అనుగుణంగానే ఈ ఎలక్ట్రానిక్ మీడియా కూడా వెళ్తుందని చెప్పేసి సభాముఖంగా మీకు తెలియజేస్తున్నానండి.
స్టేట్ నుంచి ఫండ్స్ తెచ్చుకొని వాటిని కూడా సంచిలో వేసుకొని పాలసీలు పట్టుకున్న దిక్కుమాలిన యూనియన్లో ఉండాల్సిన అవసరం లేదు. ఇందులో మీకు అందరికీ చాలా మంది తెలుసు, నేను పన్నెండు సంవత్సరాలు సింగిల్గా ఉండి పోరాటం పోరాడాను. ఏ యూనియన్లో ఆల్టర్నేట్ యూనియన్ కూడా లేదు, ఇక్కడ సింగిల్గానే ఉన్నాను. సో అటువంటిది ఏం అంటే సింగిల్
ముందుగా మీ అందరికీ అభినందనలు. నర్సీపట్నంకి జాబ్ను ఆహ్వానించి యాక్చువల్గా సంవత్సరంన్నర క్రితం ఓ ప్రయత్నం చేశాం. ఇక్కడి నుంచి ఒక టీము వైజాగ్ వచ్చారు. అప్పుడు
ప్రెస్ క్లబ్కి గౌరవ అధ్యక్షులుగా వర్రే రమణ గారిని ప్రతిపాదించడం జరిగింది. ఎవరికి అభ్యంతరం లేవు కదా రమణ గారితో సార్? ప్రధాన కార్యదర్శిగా జామిశెట్టి శ్రీధర్ గారు డాన్ డాన్ని అందరూ దయచేసి నర్సీపట్నం జాబ్ ప్రెస్ క్లబ్కి ప్రధాన స్థానంలో మనం వేకెన్సీ చూపిస్తున్నాం. ఏం ఇబ్బంది పడాల్సిన పని లేదు. ఎంత టైం నుంచి మనకు ఫ్రీడమ్ ఉంది, మేము మీకు కూడా ఫ్రీడమ్ ఇచ్చాం. కాబట్టి ఆయన వచ్చే వరకు కూడా ఉపాధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టడానికి నర్సీపట్నంలో యాక్టివ్గా పనిచేస్తున్న నిరంతర శ్రామికుడు మన జట్టి శంకర్రావు గారిని నియమించడం జరుగుతుంది. ఇప్పుడు ఎగ్జిక్యూటివ్ బాడీ మెంబర్స్గా నాతవరం, గొలుగొండ, రోలుగుంట, నర్సీపట్నానికి ప్రాధాన్యత ఇస్తూ గొలుగొండ నుండి ఎస్ నాగరాజు గారు ఎగ్జిక్యూటివ్ బాడీ మెంబరు, అలాగే రోలుగుంట నుండి విసారపు కృష్ణ గారు ఎగ్జిక్యూటివ్ బాడీ మెంబరు, నర్సీపట్నం నుండి కర్రి భాస్కర్రావు గారు ఎగ్జిక్యూటివ్ బాడీ మెంబరు, అదేవిధంగా గాంధీ గారు ఎగ్జిక్యూటివ్ బాడీ మెంబర్గా ఎలక్ట్రానిక్ మీడియా గౌరవ అధ్యక్షులుగా నేను ప్రకటిస్తున్నాను. దయచేసి నూతన బాడీగా ఎన్నికైన వారందరూ కూడా రావాల్సిందిగా కోరుతున్నాను.